My name is Mahima. బైబిల్లో ఉన్న అరవై ఆరు పుస్తకాలు: ఆదికాండం, నిర్గమకాండం, లేవ్యకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, ఒకటో సాముయేలు, రెండో సాముయేలు, ఒకటో రాజులు, రెండో రాజులు, ఒకటో దినవృత్తాంతం, రెండో దినవృత్తాంతం, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతములు, యెషయా గ్రంథము, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి, మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్త, అపొస్తలుల కార్యములకు, రోమీయులకు, ఒకటో కొరింథీ, రెండో కొరింథీ, గలతీయులకు, ఎఫెసీయులకు, ఫిలిప్పీయులకు, కొలస్సీయులకు, ఒకటో తెస్సలోనిక, రెండో తెస్సలోనిక, ఒకటో తిమోతి, రెండో తిమోతి, తీతుకు, ఫిలేమోనుకు, హెబ్రీయులకు, యాకోబు, ఒకటో పేతురు, రెండో పేతురు, ఒకటో యోహాను, రెండో యోహాను, మూడో యోహాను, యూదా, ప్రకటన.
ఓకే, క్లాప్స్ కొట్ అందరు కూడా గట్టి కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి.